సీతాపురంలో వీరయ్య, సూరయ్య అనే ఇరుగు పొరుగు ఉండేవారు. ఇళ్లే కాకుండా వారిద్దరి పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. వీరయ్య సూరయ్యలకి ఒకరంటే ఒకరికి పడేది కాదు. వీరయ్య భార్య కాంతమ్మకి, సూరయ్య భార్య సూరమ్మకి కూడా ఒక్క క్షణం కూడా పడేది కాదు.
ఏమండి
అని పెద్దగా పిలిచింది కాంతమ్మ. నిద్రపోతున్న భర్త వీరయ్య కాంతమ్మ అరుపుకి ఉలిక్కిపడి నిద్రలేచి,
ఎందుకే అలా అరుస్తావు భూకంపం వచ్చినట్టు?
భూకంపం కాదండి, ఒళ్ళంతా కంపరం. పక్కింటి సూరయ్య భార్య సూరమ్మ చేసిన పనికి.
సూరమ్మ ఏం చేసింది చెప్పు, వెంటనే ఆ సూరయ్య గాడి సంగతి చూస్తాను.
వాళ్ళింట్లో ఉన్న చెత్తను మన ఇంట్లోకి వేశారు.
ఒరేయ్ సూరయ్య, నేనంటే నీకు బొత్తిగా భయం లేకుండా పోయింది. లేకుంటే నీ ఇంట్లోని చెత్తని ఊడ్చి నా ఇంట్లో వేస్తావా? ఒరేయ్ సూరయ్య, మా ఇంట్లో చెత్త వేసి ఏమీ తెలియనట్టు లోపల దాక్కుంటావా? మర్యాదగా బయటికి రారా.
మీరెందుకండి ఆవేశపడిపోతారు? దీనికంతటికి కారణం సూరయ్య భార్య సూరమ్మ.
ఈ హడావుడికి సూరయ్య ఇంట్లో నుండి బయటకు వచ్చి,
ఏమిటి వీరయ్య, పొద్దున్నే అరుస్తున్నావు?
అరుపులు కాదు, నీ ఇంట్లోని చెత్తను నా ఇంట్లో వేసి ఏమీ ఎరగనట్టు జరగనట్టు ఇప్పుడే ఇంట్లో నుండి వస్తావా?
నీ ఇంట్లో నేను చెత్తన వేయడం ఏమిటి? నేను వేయలేదు. ఒకవేళ నేను వేసినా నువ్వు చూస్తున్నప్పుడే వేస్తాను. దొంగతనంగా వెయ్యాల్సిన అవసరం నాకు లేదు.
గొడవ పెద్దదయింది. అదే దారిన పోతున్న ఊరి పెద్ద రామభద్రయ్య వారి గొడవను చూసి,
అబ్బాబ్బా ఆగండ్రా, తెల్లారిందో లేదో గొడవలు మొదలయ్యాయి.
అయ్యా రామభద్రయ్య గారు, సమయానికి వచ్చారు. ఈ సూరయ్య నా ఇంట్లో చెత్తను వేశాడు. అదేమని అడిగితే ఒప్పుకోవడం లేదు.
వీరయ్య, సూరయ్య, పెద్దవాడిగా చెబుతున్నాను, ఇరుగు పొరుగు అన్నాక స్నేహంగా ఉండాలి. ఇలా శత్రువుల్లాగా పోట్లాడుకోవడం మంచిది కాదు. దీనివలన మీ మానసిక ప్రశాంతత పోతుంది. మీ మిగతా రోజంతా చికాకుగా ఉంటుంది. ఒకరినొకరు శత్రువుల్లాగా కాకుండా మిత్రులుగా చూడండి, ఏ సమస్య ఉండదు.
వీడితో స్నేహమా? కుదరదు. దరిద్రం, పొద్దున్నే పిలిచి మరీ వీడి దరిద్ర మొహం చూపించాడు. ఈరోజు ఏమి జరుగుతుందో ఏమో
అంటూ సూరయ్య వెళ్ళిపోయాడు.
చూసారా చూసారా వాడి పొగరు? మీలాంటి పెద్ద మనిషి ముందే నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నాడు. వీడితో నాకు స్నేహం ఏమిటి?
ఊరేయ్, మీ ఇద్దరికి దండన్రా. మీ జోలికి రాకూడదు అనుకుంటాను, కానీ వచ్చి దెబ్బతింటాను. ఇక మీరు మారర్రా. కాలమే దీనికి పరిష్కారం చూపించాలి.
అంటూ రామభద్రయ్య వెళ్ళిపోయాడు. పక్క రోజు సూరమ్మ వీరయ్యతో,
ఏవండీ, ఆ వీరయ్య తన నాలుగు ఎకరాల్లో సజ్జలు వేస్తున్నాడు. ఇందాకే వీరయ్య కాంతమ్మతో అంటుంటే విన్నాను.
అవునా?
అయితే మన నాలుగు ఎకరాలలో కూడా సజ్జలే వేద్దాము.
అయినా ఆ వీరయ్యతో మనకి పోటీ ఎందుకు? మనం ఇంకేదైనా వేద్దాం.
పిచ్చి మొఖమా, ఆ వీరయ్యకి ఎంత పొలం ఉందో మనకి అంతే పొలం ఉంది. ఒకే పంటని వాడికన్నా ఎక్కువ పండించి చూపిద్దాం. ఊరి వారి ముందు వాడిని తక్కువ చేద్దాం. అది సరే గాని నిన్న వాడింట్లో చెత్తని వేసింది నువ్వేనా?
అవును, కాని ముందు రోజు ఆ వీరయ్య కోళ్ళు మన చెట్లు పాదులను పాడు చేశాయి. వారికి చెబితే నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. అందుకే ప్రతీకారంగా వాళ్ళింట్లో చెత్తను వేశాను.
ఎంతైనా నా భార్య అనిపించావు.
ఆ మాటలకి సూరమ్మ మురిసిపోయింది. అదే ఊరిలో చిదానందుడు అనే గురువు ఆధ్వర్యంలో ఒక గురుకులం ఉండేది. ఆయన వద్ద విద్యను అభ్యసించడానికి ఎక్కడెక్కడి నుండో విద్యార్థులు వచ్చేవారు. ఒకరోజు శిష్యులతో,
నాయనలారా, త్వరలో మీ విద్య పూర్తి అవుతుంది. మీ మీ ప్రతిభకు తగ్గ కొలువులు చూసుకుని జీవితంలో స్థిరపడండి.
జయుడు అనే శిష్యుడు లేచి,
గురువుగారు, మాకు మంత్రశాస్త్రం బోధించలేదు. అది ఎప్పుడు బోధిస్తారు?
<laughs> నాయన, మంత్రశాస్త్రం ఎవరికి పడితే వారికి బోధించకూడదు. నలుగురికి సాయం చేసే గుణం ఉన్నవారికి, దూకుడు స్వభావం లేని వారికి మాత్రమే నేర్పిస్తాను. అలా కాకుండా అందరికీ నేర్పిస్తే సమాజ హితానికి కాకుండా వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి మంత్రశాస్త్రం వాడతారు.
గురువర్య, మేము మూడేళ్లుగా మీ వద్ద విద్య అభ్యసిస్తున్నాము. ఎవరు ఎలాంటి వారో మీకు తెలియదా? మంత్రశాస్త్రం బోధించడానికి అర్హుడే మీకు కనపడలేదా?
<laughs> నాయన, ఎప్పుడు ఎవరికి ఏమి బోధించాలో నాకు తెలుసు. ఇక దీని గురించి చర్చ అనవసరం.
ఇక ప్రక్కరోజు వీరయ్య భార్యతో,
ఈ సంవత్సరం మనం వేసిన సజ్జలు బాగా పండేటట్టుంది. పక్షులు జంతువుల నుండి కాపాడుకోవాలి. నేను పొలం దాకా వెళ్ళొస్తాను.
పంట బాగా పండుతుంది అంటున్నారు కాబట్టి నాదొక కోరిక. ఎన్నాళ్ళ నుండో ముత్యాల హారం వేసుకోవాలని కోరికగా ఉంది. ఈసారి నాకు ముత్యాల హారం చేయించండి.
సరే, అలాగే. నీ కోరిక నేనెప్పుడు కాదన్నాను. పొలం కాపలాకు వెళ్ళొస్తాను.
పక్క నుండి వీళ్ల మాటలు విన్న సూరమ్మ సూరయ్యతో,
చూశారా, ఆ వీరయ్య పొలం విరగ పండేట్టు ఉందంట. అంతేకాదు, పంట అమ్మిన డబ్బులతో కాంతమ్మకు ముత్యాలహారం చేసిస్తాడట. మీరేమో అతనికన్నా ఎక్కువ పండిస్తానని మాటలు చెప్పారు. అతనేమో చేతలు చూపిస్తున్నాడు.
ఇల్లు అలకగానే పండగ కాదు, పంట చేతికి వచ్చి ముత్యాలహారం కొన్నప్పుడు చూద్దాం అతను ముత్యాలహారం చేసిస్తే నేను నీకు వడ్డాణం చేసిస్తాను. నేను కూడా పొలం దాకా వెళ్ళొస్తాను.
పొలం దగ్గరికి వెళ్ళిన వీరయ్యకు తన పొలం పక్కనే బాగా ఏపుగా పెరిగిన సూరయ్య పొలం కనబడింది.
ఈ సూరయ్య పొలం కూడా బాగా ఉంది. ఇప్పుడెలా నాకు నిద్ర పడుతుంది? అలా జరగడానికి వీలు లేదు.
సూరయ్య కూడా తన పొలం పక్కన వీరయ్య పొలంలో బాగా పండిన సజ్జ పంట చూసి,
అమ్మో, సూరమ్మ చెప్తే ఏమో అనుకున్నాను. వీడి పంట వాలకం చూస్తుంటే ముత్యాల హారం ఏమి కర్మ, వజ్రాల హారమే చేయించేసేటట్టున్నాడు. ఇది నాకు జీర్ణం కాని విషయం. ఎలాగైనా వీరయ్యని దెబ్బతీయాలి. ఎలా ఎలా?
గురుకుల ఆశ్రమంలో చిదానంద స్వామి శిష్యుడు జయుడిని పిలిచి,
నాయనా, నేను అత్యవసర పని మీద రాజుగారి వద్దకు వెళుతున్నాను. తిరిగి రావడానికి రెండు రోజులు పట్టవచ్చు. ఈలోపు ఆశ్రమ బాధ్యతలు నువ్వే చూసుకో. ఆ ముఖ్యంగా లోపల అటక మీద పెట్టెలో మంత్రశాస్త్ర ప్రయోగం గ్రంథాలు ఉన్నాయి. వాటిల్ని జాగ్రత్తగా కాపాడు.
గురువర్య, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. నేను ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను.
చిదానందుడు ఆశ్రమం బయటకు వెళ్ళగానే,
ఇదే సమయం ఆ మంత్రగ్రంథాలు తీసి వాటిని పరీక్షించాలి.
ఇంతలో ఆశ్రమంలో ఎవరో వచ్చిన అలికిడి అవడంతో జయుడు బయటికి వచ్చాడు. ఎదురుగా సూరయ్య నిలబడి ఉన్నాడు. జయుడిని చూడగానే సూరయ్య,
అయ్యా నమస్కారం. నా పేరు సూరయ్య. గురువుగారు చిదానందుడు గారి కోసం వచ్చాను.
గురువుగారు రాజుగారి వద్దకు పని మీద వెళ్ళారు. రెండు రోజుల తర్వాత వస్తారు. ఏదైనా పని ఉంటే చెప్పండి. నేను చేయగలిగింది అయితే నేను చేస్తాను.
అయ్యా, గురువుగారికి మంత్రాలు వచ్చు కదా, ఆయనతో పని ఉండి వచ్చాను. నువ్వేమో శిష్యుడివి, నీకంత శక్తి ఉందో లేదో.
ఓహో, ఇతను గురువుగారి మంత్రాల కోసం వచ్చినట్టున్నారు. నాకు అటక మీద ఉన్న మంత్రగ్రంథాలు పరీక్షించాలని కోరిక కలుగుతోంది. ఓహో, భలేవాడివే. నాకు మంత్రశాస్త్రం తెలుసు. ఏమి కావాలి నీకు?
బాబు, మంత్రశాస్త్రంతో మనిషి తన రూపం మార్చుకోవచ్చా? ఆ మంత్రం ఉంటే చెప్పండి.
<laughs> ఒక్క క్షణం ఉంటే చూసి చెబుతాను
అంటూ అటక పైన ఉన్న పెట్టె నుండి మంత్రశాస్త్రానికి సంబంధించిన పుస్తకం తిరగేశాడు.
అయ్యా. ఈ గ్రంథంలో మనిషి జంతువుల రూపంలో మారే మంత్రాలు ఉన్నాయి.
అయ్యా, నాకు మంత్రం నేర్పించండి.
ఈ మంత్రాలు ఎంతవరకు ఫలిస్తాయో తెలుసుకోవాలనే కుతూహలంతో అసలు ఆ మంత్రాలు నేర్చుకుని ఏమి చేస్తావు అని సూరయ్యని అడగకుండానే
తప్పకుండా ఈ మంత్రాన్ని ఒక కాగితం మీద రాసిస్తాను. ఒక మర్రి చెట్టు కింద కూర్చుని మంత్రాన్ని పదిసార్లు ఉచ్చరిస్తే మనసులో నువ్వు కోరుకున్న రూపంలోకి మారిపోతావు.
అంటూ మంత్రం రాసిచ్చాడు. ఆ మంత్రం చూస్తూ
ఈరోజు రాత్రికి దీని మహిమ చూస్తాను.
అంటూ సూరయ్య బయటికి వెళ్ళిపోయాడు.
ఇతనిని అనుసరిస్తే ఈ మంత్రం ఎలా పనిచేస్తుందో తెలిసిపోతుంది. గురువుగారు రాకముందే పై నాటకం మీద ఉన్న ఈ పుస్తకాలు పెట్టేయాలి.
ఇంతలో అక్కడికి వీరయ్య వచ్చి
బాబు, గురువుగారున్నారా?
జయుడు మొత్తం చెప్పి,
గురువుగారితో పని ఏమిటి?
ఏం చెప్పమంటావు, నాకిప్పుడు తొందరగా మంత్రాలు బోధించే వ్యక్తి కావాలి. దానితో వేరే రూపం మార్చుకోవాలి.
జయుడు సూరయ్యకి చెప్పినట్టే చెప్పి,
ఈ మంత్రం కాగితం మీద రాసిస్తాను. ఓ మర్రి చెట్టు కింద కూర్చుని పదిసార్లు జపించు. నువ్వు కోరుకున్న రూపం వస్తుంది.
నీ రుణం ఉంచుకోనులే, నేను అనుకున్న పని అవ్వగానే నిన్ను కలుస్తాను.
అంటూ వీరయ్య వెళ్ళిపోయాడు.
ఆ వెళ్ళండి వెళ్ళండి, మీ వెనుకే మిమ్మల్ని అనుసరిస్తూ వస్తాను. వచ్చి ఆ మంత్రం ఎలా పనిచేస్తుందో గమనిస్తాను. <laughs>
అంటూ వీరయ్య సూరయ్యల వెనకనే అనుసరిస్తూ నడవసాగాడు. ముందుగా సూరయ్య ఒక మర్రి చెట్టు కింద నిలబడి జయుడు రాసిచ్చిన మంత్రం పదిసార్లు చదివి నేను గాడిదగా మారాలి అనుకున్నాడు. అంతే, ఆశ్చర్యంగా సూరయ్య గాడిదగా మారి వీరయ్య పొలంలోకి పరుగుదీశాడు. జయుడు సంతోషంతో,
అమ్మయ్యా, ఈ మంత్రం పనిచేస్తోంది. గురువుగారు వచ్చేలోపు మిగతా గ్రంథం చదివేయాలి. ఆ
ఇంతలో కొద్దిసేపటి తర్వాత ఆ మర్రి చెట్టు కిందికి సూరయ్య వచ్చి మంత్రం పఠించి గాడిదలా మారి వీరయ్య పొలం కేసి పరుగు పెట్టాడు.
జయుడు రెండు గాడిదలను అనుసరించాడు. సూరయ్య గాడిద వీరయ్య పొలంలో పడి తన కాళ్లతో ఇష్టం వచ్చినట్టు పంటను తొక్కి నష్టం చేయసాగింది.
ఏరా, నీ భార్యకి ఈ పంట అమ్మిన సొమ్ముతో ముత్యాలహారం చేసి ఇస్తావా? ఇప్పుడు చేసి ఇవ్వు చూస్తాం. నా పంటని చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి
అనుకుంటూ వీరయ్య పంటను నాశనం చేయసాగాడు. ఇటుపక్క వీరయ్య గాడిద సూరయ్య పంటను నాశనం చేయసాగింది.
ఈ పంటను చూసుకునే కదరా నీ పొగరు, ఇప్పుడు నీ పొగరు అణిగిపోతుంది.
వీరయ్య సూరయ్యల గాడిదలు ఒకరికొకటి ఎదురుబడ్డాయి. తెల్లవారింది. మరుసటి గాడిదల రూపాలు పోయి వీరయ్య సూరయ్యల రూపం తిరిగి వచ్చింది. ఇద్దరికీ జరిగింది అర్థమై సిగ్గుతో తలదించుకున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఊరి పెద్ద రామభద్రయ్య,
ఒరే మూర్ఖులారా, మీ శత్రుత్వం ఎంత పని చేసిందో గమనించారా? మనుషులై కూడా గాడిదల రూపంలో ఒకరి పంటను ఒకరు నాశనం చేసుకున్నారు. మీకన్నా గాడిదలే నయం, అవి ఒకదానికొకటి హాని చేసుకోవు. మీ పగవల నష్టపోయింది ఎవరు? మీరేగా. ఇరుగు పొరుగుతో స్నేహంగా ఉంటేనే మనం ఆనందంగా ఉండగలం. ఇకనైనా గొడవలు మాని స్నేహంగా ఉండండి.
సూరయ్య, నన్ను క్షమించు. ఇక నుండి మనం మిత్రులం.
నువ్వు కూడా నన్ను క్షమించు వీరయ్య. మనం మన శత్రుత్వాన్ని నిన్న వదిలేసి ఉంటే పంటని కాపాడుకునేవాళ్ళం. కనీసం ఇప్పుడు తిండి గింజలకు కూడా లేకుండా వీధిన పడ్డాము.
<laughs> ఒరే, మీరిద్దరూ కలిసిపోయారు, అది చాలు. ఇక చూడండి మీరిద్దరు ఎంత ఆనందంగా ఉంటారు. ఇక తిండి గింజలు లేవని బాధపడకండి. ఊరేమీ మీకు అన్యాయం చేయదు. మీరు కష్టాల్లో ఉంటే ఊరి ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఊరి వారందరూ మీ ఇద్దరికి సరిపడా సహాయం చేస్తారు. మళ్ళీ ఈసారి పంట సాగు చేసుకొని సంతోషంగా జీవించండి. కలిసి ఉంటే కలదు సుఖం.
ఆ మాటలకు వీరయ్య సూరయ్యలు సంతోషించారు. ఆశ్రమంలో చిదానంద స్వామి జయుడితో,
నాయనా, మంత్రశాస్త్రం ఎవరికి పడితే వారికి నేర్పేది కాదు, విచక్షణ ఉపయోగించాలి అని చెప్పాను. కానీ నువ్వు వినకుండా ఇద్దరి శత్రువులకు సాయం చేసి వారిని నష్టపరిచావు. ఇక నీకు గురుకులంలో స్థానం లేదు. తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాదు, నువ్వు నేను లేని సమయంలో మంత్రగ్రంథాలను దొంగతనంగా ఉపయోగించావు. ఇక నేటి నుండి అవి నీకు గుర్తుకురావు. ఇదే నా శాపం.
జయుడు నిరాశగా ఆశ్రమం బయటికి నడిచాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.